హాయ్ అండి, పచ్చడికి కావాల్సినవన్నీ పట్టేసేసాం కదా. ఇంకా బాగా ఆకలేస్తుందండి. ఏదన్నా తిందామనుకుంటే మామిడికాయలు ఉన్నాయి ఇంట్లో, మా పెద్దత్తయ్య వాళ్ళు ఇచ్చారు. ఇవి బంగినపల్లి కాయలు, వాళ్ళే కోసి పంటేసి విజయవాడ వెళ్ళి అమ్ముకొస్తారండి. కావు తీశారు కాబట్టి మాకు కొన్ని కాయలు ఇచ్చారు. మాది నూజివీడు దగ్గర ఆకిరిపల్లి అండి. ఇక్కడ బంగినపల్లి కాయలు బాగా ఫేమస్. హైదరాబాద్లో నూజివీడు బంగినపల్లి అని అమ్ముతారు కానీ ఇంత టేస్ట్ అయితే ఉండవండి. అవి అసలు ఒరిజినల్లో కాదో కూడా తెలియదు. చూసారా ఎంత బాగుందో. అలాగే పచ్చడి పడదామని చెప్పి కాయలు కూడా కట్ చేపించామండి. కానీ ఫుల్ వాన పడుతుంది, మామూలు వాన కూడా కాదు, వడగళ్ళ వాన పడుతుంది. మీకు ఆ సౌండ్ వింటే తెలుస్తుంది. ఇక్కడ చూసారంటే మీకు కనపడుతుంది, అక్కడక్కడ చిన్న ఐసు ముక్కల్లాగా ఉన్నాయి. చిన్న చిన్నవే పడిందండి, పెద్ద పెద్దవి పడితే కారు పరిస్థితి ఏంటో. మా కారు ఏమో బయటే ఉంది. మా పాప ఏమో ఆకాశంలో నుంచి ఐస్ క్యూబులు పడుతున్నాయి, ఆకాశంలో నుంచి ఐస్ క్యూబులు పడుతున్నాయి అని ఆనందంతో డ్యాన్స్ వేస్తుంది వాళ్ళ అన్నయ్య ముందు. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే please like, share, subscribe to my channel.